బాగా మంచి స్మెల్ వస్తుందండి తెంపుతూ ఉంటాయి ఇవి. చూడండి కలర్ ఎంత బాగుందో. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏంటంటే కొంచెం harvest ఉంది. అలాగే ఏంటంటే వర్షాకాలం కదండి, కొంచెం దగ్గరికి ప్రూన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మనం harvest చేసేసుకొని ప్రూన్ చేసుకొని అప్పుడు నేను కొంచెం పెస్టిసైడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం వర్షాకాలంలో ఎవరికైనా సరే పెస్ట్ అనేది ఆటోమేటిక్గా పడతా ఉంటుంది. చిన్న చిన్నగా స్టార్ట్ అయినప్పుడే మనం వాటిని రిమూవ్ చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్ అయితే వచ్చేయండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బుట్ట అవన్నీ అయితే అక్కడ పెట్టేసాను. సో ఇక్కడ చూసారు కదా, మనకి బెండకాయలు కూడా రెండు ఉన్నాయండి. ఇవి ఏంటంటే మనకి రెడ్ కలర్ బెండ కాదు, గ్రీన్ కలర్ కాదు, రెండు కలిపిన బెండ అనమాట. ఇది ఇది కొత్త పంట. ఎంత లేతగా ఉన్నాయి చూసారు కదా. సో ఇలా లేతగా ఉండేటప్పుడే నేను కోసేసాను, చాలా లేతగా ఉన్నాయన్నమాట. అయితే ఇంకా పిందులు కూడా ఉన్నాయి దీని నిండా. అయితే రెండు కాయలు అయినాయి కదా, ఇవి మళ్ళీ ముదిరిపోతాయేమో అని భయంతో కోసేసాను. ఓకే, ఇక్కడ మనకి sweet lime కూడా అయిపోయినాయండి, నాలుగు ఐదే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. ఇంకా కిందన ఒకటి ఉంది. ఇక్కడ మిరపకాయ నారు పెట్టాను, మిరపకాయ నారు బాగానే వచ్చింది. ఇదిగోండి, ఇంకా మార్చేసుకోవాలి. ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఎర్త్వర్మ్స్ ఎన్ని ఉన్నాయో డబ్బా కింద. మళ్ళీ అది పెట్టేద్దాం. బాగా మంచి స్మెల్ వస్తుందండి తెంపుతూ ఉంటాయి ఇవి, సూపర్ అనమాట. అయితే ఇక్కడ చూసారా పువ్వులు ఎన్ని ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. ఇంత ఇంత దండలు అవుతున్నాయి అసలు చక్కగా. ఎవరో ఒకరికి ఇస్తున్నాను, లేదంటే నేనన్నా పెట్టుకుంటున్నాను, లేదా స్వామికి ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు ఇవి కూడా కోసుకుందాం. క్లైమేట్ కూడా చూడండి ఎంత చల్లగా ఉందో, వెదర్ చాలా బాగుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం harvest చేసుకుందాం, అంటే కోసుకుందాం. ఓకే, చూడండి కలర్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇది వనంలా తయారైపోయింది. యాక్చువల్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెద్ద పెద్ద వంకాయలే వస్తున్నాయి వీటికి, చూసారా. అయితే ఆకులు అయితే ఎప్పటికప్పుడు చెప్తాను కదా నేను, ప్రూన్ చేసేసుకోవాలండి. ఈ నాకులు ఉంటే మనకి వేస్ట్ కదా, మనకి మొక్క ఎలా ఉందో కనిపించదు. అలాగే ఏంటంటే మనకి నీడ నీడనిచ్చేస్తుంది అనమాట మొత్తం మొక్కకి. నాకులున్న వేస్ట్ అని చెప్పచ్చు. బలం కూడా తీసేసుకుంటాయి ఈ ఆకులన్నీ కూడా బలం తీసుకుంటాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఇలాగా ప్రూన్ చేసేసుకుంటే మనకి చక్కగా ఉంటాయి. చూసారా, ఇలా మనం కట్ చేసుకుంటే ఎక్కడ ఏం కాయలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది కనిపిస్తుంది. చూడండి ఎలా వనంలా అయిపోయిందో అసలు. కాకపోతే మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, పూత అది రాలకుండా, పువ్వు అది పడిపోకుండా నీట్గా చూసి కట్ చేసుకోవాలి. ఓకేనా.
మనకి వెజిటబుల్స్కి రావాల్సిన బలం కూడా ఈ ఆకులు తీసేసుకుంటాయి అన్నమాట. అందుకే ఎప్పటికప్పుడు ఇవి తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని harvest చేసేద్దాం. ఇంకా లోపటికి ఉన్నాయి నడండి. ఇక్కడ వైలెట్ వంకాయలు కూడా ఉన్నాయి, దీంట్లోనే కలిసిపోయి ఇవి కూడా కోసుకుందాం. ఆకుల వల్ల మనకి ఏం కనిపించట్లే, సో ఆకులన్నీ కట్ చేద్దాం. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అలాగే చాలా లేతగా కూడా ఉన్నాయి కదండి. మనకి ఇక్కడ కూడా చాలానే వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా మనం harvest చేసుకుందాం. అయితే ఈ చెట్టు అంతా కూడా చూసారా, నేను ఈవినింగ్ ప్రూన్ చేశాను అనమాట. చూసారు కదా, ఇలా ప్రూన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో కనిపిస్తుంది, అలాగే వాటికి బలం కూడా అంది, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. వంకాయలు కూడా చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అలా ఉంటాయి అన్నమాట. మిగతా కూడా కట్ చేసుకుందాం రండి. ఇంకా ఉన్నాయి వంకాయలు అయితే మటుకు భలే పుష్కలంగా వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ మనకి ధనాస్ గోంగూర కూడా చక్కగా రెడీ అయింది. పెద్ద పెద్ద ఆకులు వచ్చి బాగున్నాయి కదా. అయితే ఇక్కడ నేను ప్రూన్ చేసేస్తాను, చెట్టు అనేది గుబురుగా ఎదగనిద్దాం, ఇది మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడికి ఇక్కడ తెంపేసి ఆకులు అనేది కట్ చేసుకుందాం. ఓకే, ప్రతి చిగురు కూడా ఇలాగా నేను కట్ చేసేస్తున్నాను. ఇలాగా చూసారు కదా, చెట్టు అనేది ఏపుగా ఎదగకుండా అక్కడక్కడే ఉంటదన్నమాట, లేకపోతే చాలా పొడవైపోతుంది. కాకపోతే కోసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. మనకి గుబురుగా ఉండడం వల్ల కూడా ఏంటంటే మొక్క మొదట్లో ఏమవుతుందంటే ఏమన్నా పురుగు గట్రా పట్టినా సరే అక్కడ ఏమవుతుంది అనేది కనిపించదు. అందుకే ఎప్పటికప్పుడు మనం వర్షాకాలం మటుకు ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేసుకుంటూ ఉండాలి ప్రతి మొక్క కూడా. ఓకేనా, దగ్గరికి ప్రూన్ చేసుకుంటే మనకు కూడా హ్యాపీ, కుండీలో కూడా ఏమున్నది అనేది మనకు తెలుస్తుంది.
సో ఇక్కడ మిర్చి కూడా మనకి మంచిగా రెడీ అయిపోయాయి అనమాట. ఇవి కూడా కోసుకుందాం మనం. చాలా పెద్ద కాయలు అనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఎన్ని వచ్చాయి చూసారా? ఇంకా ఉన్నాయి, కోద్దాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూసారా మిరపకాయలు, ఇంకా ఉన్నాయి, కోద్దాము. ఇలా తెంపుతా ఉంటే వచ్చేస్తాయి అనమాట. ఇవి ఒక చెట్టు మిరపకాయలే, చాలా వచ్చినాయి మనకి. ఇక్కడ రెడ్ యార్డ్ లాంగ్ బీన్స్ కూడా అయినాయండి. ఇవన్నీ కూడా కోద్దాం. ఏదైనా సరే రెండు రెండు పోస్తున్నాయి అన్నిటికీ. మనం ఇవేంటంటే వంకాయలోనో దేంట్లోనో కలుపుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా పైన కూడా ఉన్నాయి, కోద్దాము. ఇక్కడ ఉన్నాయి చూసారు కదండి, ఇవి చిట్టి స్టార్ బెండ్ అనమాట. గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. కాకపోతే ఇవి టేస్ట్ ఎలాగుంటాయో మనకు తెలీదు. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయో అసలు. ఇగోండి చూసారా, వైట్ కలర్ లోని చిట్టి బెండ్ అనమాట ఇది. దీని టేస్ట్ ఎలాగుంటుందో చూడాలి మనం. చిట్టి స్టార్ బెండ్ అంట. ఏదో వెరైటీ వెరైటీ వస్తున్నాయి, అటు వెళ్ళిపోతున్నాయి. చూడడానికి అయితే ముద్దుగా భలే ఉన్నాయి. అయితే ఇవన్నీ నేను కట్ చేసేస్తున్నాను. కొన్ని విత్తనాలు కుంచాను, కాకపోతే ఇందులో విత్తనాలు అయితే అవ్వలేదండి. అరాకొర అయినట్టు ఉన్నాయి అంతే, ఎక్కువైతే అవ్వలేదు. చూద్దాము, పడిపోయింది కింద. చూసారు కదా, చిట్టి బెండ్ అనమాట ఇది. చిట్టిలోని స్టార్ బెండ్ అంట ఇది. విత్తనాలు కూడా ఎన్ని వచ్చాయో చూద్దాము. చాలా తక్కువ వచ్చాయి, ఎక్కువ రాలేదు. ఇగోండి ఎలా వచ్చినాయి విత్తనాలు. ఓకే, ఇటు ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు అంతే. దాద్దాం, వేసి చూద్దాం మళ్ళీ. సో ఫ్రెండ్స్, harvest ఏంటంటే ఇదనమాట. ఎందుకంటే కోసాను, ఇంకా చాలా ఉన్నాయి ఆకుకూరలు అయితే చాలా రకాలు ఉన్నాయి, కోసుకుంటాను, అవసరం నాకు. ఈ రెండు రోజులకి మనకి పప్పులోకి బాగా పనిచేస్తే. అయితే ఇప్పుడు ఎందుకంటే అన్ని కోస్తున్నాను, కొంచెం అన్ని ప్రూనింగ్ చేసేసి స్ప్రే చేద్దామని అన్ని దగ్గరగా ప్రూనింగ్ చేసేసుకుంటున్నాను. సో ఇదండి విషయం ఈరోజు. అయితే harvest చూసి చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మన అందరం కలుసుకుందాం. మరి అంతవరకు నేను సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.